Hi friends, welcome back to my channel. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ వీడియోలో అయితే ఒక మంచి టాపిక్ కోసం చెప్పాలి అని అనుకుంటున్నాను. అది ఏంటంటే, ఇప్పుడు వచ్చేది సమ్మర్ కదా, మనకి అసలు అందరికీ తెలుసు ఎండలు అసలు బయట ఎలాగున్నాయో, ఏప్రిల్లోనే ఇలాగున్నాయంటే ఇంకా మే జూన్ అంతా ఎలా ఉంటాయో ఏంటో తెలియదు కదా. ఈ ఇయర్ అంట చాలా ఎక్కువ ఎండలు కాస్తాయి. అలాగే మనకి వాటర్ కూడా తక్కువ ఉంటుందంట. అంటే ఇప్పుడు వస్తాయి కదా మున్సిపాలిటీ వాటర్ అని, డైలీ వాటర్ వస్తుంది చూసారా, అవి కూడా మనకి ఎక్కువ రావంట. వాటర్ మనం చాలా సేవ్ చేయాలంట. ఇంకొకటి ఏంటంటే ఇలాగా మనలాగా ఇలాగా సిటీలో వాటిల్లో ఉన్నవాళ్ళు ఎండకి మన ఇంటి ముందుకి ఇలాగా ఆవులని ఇవని అవని వస్తూ ఉంటాయి కదా. ఆవులే వస్తాయిలేండి, ఇంకేం వచ్చినా మనం ఏం పెట్టమనుకో. ఆవులు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే, మన ఇంట్లో ఏదైతే ఉంటుందో ఉంటాయి కదా, మనం రైస్ వండినప్పుడు ఆ గింజ అనేసి, వాటర్ అనేసి అవన్నీ పెడితే బాగుంటుందని. ఎందుకంటే వాటికి ఎక్కువ దాహం వేస్తాయి కదా. మా ఏరియా అంతటికన్నా మా ఇంటి దగ్గర కొంచెం ఎక్కువ చెట్లు ఉంటాయి. అటుపక్క మామిడి చెట్లు అని ఇవని మధ్యాహ్నం టైంకి అన్నీ వచ్చి అక్కడే పడుకుంటాయి. మాకు డైలీ ఒక 2-3 ఆవులు అయితే కంపల్సరీగా వస్తాయి తెలుసా. అది మా ఇంట్లో కంపల్సరీగా ఉంటుంది. అవి రావడం చూసి నేను స్టోర్ చేస్తాను. ఆ బకెట్లో అయితే అన్నీ వేసి ఉంచుతాను. అవి రాగానే పెడతాను. అలాగే ఇంట్లోనే ఏమైనా కొంచెం వెజిటేబుల్స్ కూరగాయలు ఉంటాయి కదా, మేమైతే అక్కడ ఆనపకాయ పెడతాం. ఆవు అసలు ఆనపకాయ తిందు అనేసి అన్నారు, కానీ అది తింటుంది. ఎవరైనా ఎవరింటి ముందుకైనా ఇలాగ ఆవు అది వస్తే ఏమీ లేకపోయినా ఇంట్లో, అలాగే కూరగాయలు కానీ ఇలాగ ఇంట్లో ఏమి లేకపోయినా కూడా మామూలు వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అయినా కూడా బకెట్లో వేసి పెడితే అది తాగుతుంది. దానికి దాహం తీర్చినట్టు అవుతుంది కదా. ఎక్కడ దొరుకుతుంది పల్లెటూరులో అంటే ఏ చెరువులని ఇవని అవని ఉంటాయి, కానీ సిటీలో ఎక్కడ ఏముంటాయి చెప్పండి అవి తాగడానికి. వాటిని పెంచుకునే వాళ్ళు పాలు తీసుకుంటారు, బయటకు వదిలేస్తారు. మనకి జాలి అనిపిస్తుంది కదా. నేను చెప్పాను కదా 2-3 రకాలు వస్తాయి అనేసి. ఇంకా వచ్చినాయి కానీ అవి వీడియో తీయడానికి మాకు ఛాన్స్ ఇవ్వలేదు. ఫోన్ పట్టుకొని ముందు నుంచుంటుంటే మీద మీదకి వచ్చేస్తున్నాయి. సో మనం మన తరపున మనం ఒక చిన్న హెల్ప్ అన్నది వాటికి ఒక దాహం తీర్చిన వాళ్ళం అవుతామనేసి నేనైతే చెప్తున్నాను. ట్రై చేయండి, బాగుంటుంది. ఆ ఫీల్ కూడా చాలా మంచిగా ఉంటుంది. అలాగే ఈ ఎండలు మాత్రం చాలా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బయటికి పిల్లల్ని మాత్రం అస్సలు తీసుకొని వెళ్ళొద్దు. వాటర్ కూడా చాలా సేవ్ చేయండి. వాటర్ కూడా ఈ ఇయర్ మనకి చాలా తక్కువగా ఉంటుందంట. అది సంగతి. ఈ వీడియోలో నేనైతే ఇదే చెప్పాలి అనుకుంటున్నాను. మళ్ళీ అడుగుతున్నానని ఏమనుకో, మన వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.